Good evening అందరికీ. నా ఛానల్ మొట్టమొదటిగా చూస్తున్నవారు దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంతో ఆదరించిన వారు అవుతారు. కాబట్టి మీ యొక్క సబ్స్క్రైబ్ మాకు ఒక వరం లాంటిది. స్థానిక సంస్థల ఎన్నికలలో గ్రామాలలో జోరుగా ప్రచారాలు జరుగుతున్నాయి. అలాగే మద్యం కూడా విచ్చలవిడిగా పారుతుంది. మద్యం, చికెన్ విచ్చలవిడిగా మద్యం పారుతుంది. విచ్చలవిడిగా చికెన్లు హోటళ్ళను ప్రలోభ పెట్టడానికి పంచుతున్నారు. పవిత్రమైన ఓటును అమ్ముకోవడం చాలా దుర్మార్గం. మొట్టమొదట ఓటరు, మొట్టమొదటి అవినీతి పరుడు ఎవరంటే ఓటర్ అని చెప్పాలి. ఎందుకంటే ఓటరు డబ్బుకు ఆశపడకు ఉంటే, నీ ఓటును సక్రమంగా వేసుకుంటే నీకు ఏ సమస్య వచ్చినా కానీ వారిని గల్లపట్టి నువ్వు అడగవచ్చు. అదే ఒకవేళ నువ్వు వారిచ్చే 500కు, 1000 రూపాయలకు, చికెన్ ముక్కలకు, క్వార్టర్ సీసాలకు వారిస్తే తీసుకుంటే మాత్రం నీకే సమస్య వచ్చినా అని వాడు మాత్రం పట్టించుకోడు. దయచేసి చికెన్ ముక్కలకు, బీరు బిర్యానీలకు, ముఖ్యంగా యువత వాటికి మాత్రం దూరంగా ఉండండి. నిజాయితీగా మీ ఓటు వేయండి. నిజాయితీగా మీరు ఓటు వేసినట్టయితే రేపు మీకు ఏ అవసరం పడ్డా కూడా మీకు పనులు జరిగే అవకాశం ఉంటుంది. ఆశతో ఉన్నవాడిని కాకుండా ఆశయంతో ఉన్నవాడిని ఎన్నుకోండి. మీ గ్రామాన్ని, మీ వార్డును అభివృద్ధి చేసుకోండి. ఎన్నో ప్రలోభాలకు గురి చేస్తారు, ఎన్నో ఆశలు చూపుతారు. గ్రామాలలో ఇప్పటికే సందడి మొదలైంది కాబట్టి డబ్బులు కూడా పంచుతారు. మద్యం సీసాలు కూడా ఇప్పటికే స్టార్ట్ అయినాయి. మద్యం సీసాలు, క్వార్టర్ సీసాలు పంచడం కానీ, చికెన్ ఇవ్వడం కానీ, ఇంకా ఇతరత్ర ఇవ్వడం కానీ చాలా అయినాయి. దయచేసి అవి ఏవి తీసుకోకుండా మీరు నిజాయితీగా ఓటు వేయండి. నిజాయితీగా ఓటు వేసి మీ ఊరు అభివృద్ధికి తోడ్పడండి.